నెల్లూరు రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ బెదిరిస్తున్నారు. నెల్లూరు రూరల్ మండలం మన్నెవరప్పాడు గ్రామ నివాసి కూకటి సుజాత తన కుటుంబ సభ్యులతో నెల్లూరు జర్నలిస్టు క్లబ్ నందు విలేకరులతో మాట్లాడారు. కూకటి సుజాత తనకి సంబంధించిన భూమిని రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ సహకారంతో అదే గ్రామానికి చెందిన తులసి తిరుమలేష్, డేగా గంగయ్య, పెంచలయ్య ఆక్రమించేందుకు ప్రయత్నిస్తున్నారు. భూ వివాదం సివిల్ కోర్టులో ఉంది. Principal junior civil judge court Nellore నందు OS number 1017/2024 పెండింగ్లో ఉన్నది. నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్ నుండి పోలీసు వారు పదే పదే ఫోన్ చేసి పోలీస్ స్టేషన్కి రావాలని హింసిస్తున్నారు. మా ఇంటి దగ్గరికి వచ్చి పోలీస్ స్టేషన్కి రావాలని, పోలీస్ స్టేషన్లో సిఐ గారు మధ్యస్థం చేస్తారని మాతో గట్టిగా మాట్లాడారు. ఇప్పటికీ 15 రోజుల్లో 4 సార్లు పోలీస్ స్టేషన్కి పిలిపించారు. నిన్న సర్కిల్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ, పోలీస్ బందోబస్తుతో అవతలి వారు పొలంలో పంట వేసుకుంటారు, ఆపాలని చూస్తే ఊరుకోను అంటూ మాట్లాడారు. మాకు సంబంధించిన భూమిని ఏకపక్షంగా అవతలి వ్యక్తికి ఇవ్వాలని మమ్మల్ని బెదిరిస్తున్నారు. దిక్కుతోచని స్థితిలో మీడియా వద్దకు వచ్చాను. భూ వివాదం సివిల్ కోర్టులో ఉన్నది. కోర్టు ద్వారా పరిష్కారం కావాల్సిన సమస్య విషయంలో పోలీసు వారు మమ్మల్ని హింసించడం సరైంది కాదు. మా పట్ల పోలీసు వేధింపులు ఆపాలని కోరుతున్నాం. మా కుటుంబానికి జిల్లా కలెక్టర్ గారు, పోలీసు ఉన్నత అధికారులు రక్షణ కల్పించాలని కోరుతున్నాం. ఈ సమావేశంలో బాధిత కుటుంబ సభ్యులు శీనయ్య, పుట్టయ్య తదితరులు పాల్గొన్నారు.
మేము 33 సంవత్సరాల నుంచి నేనే చేసేది, మా అన్నగారు చేసేది ఆ పొలం మొత్తం నేనే చేసుకుంటా సాగుబడి చేసి వాళ్ళకి ఇస్తా వచ్చేవాడిని. ఆ బిరుదోలు పెంచలయ్య తిరుమలేసు అనే వ్యక్తి పెంచలయ్య ఏం చేశాడంటే, నాకు ఆయన చేనయ్య అనేవాడు అమ్మేశాడని చెప్పి ఈ తులసి తిరుమలేసు నేను కొన్నాను పెంచలయ్య కాడని చెప్పి అది ఒకటి చాకు పెట్టుకొని మేమైతే కై నమ్మలా. ఆయనకి ఏది తెలియదు. కొడుకు చనిపోయినాక పోయి కొడుకుని అంతసేపు ఆ పిల్లడు రాలా. కొడుకు చనిపోయినాక వచ్చి కై పక్కోడని ఒక ముద్ర వేయాలి, లోన్ తీసుకుంటామని అబద్ధాలు సంతకాలు పెట్టి ఒకటి వేపించుకొని కై నా వాళ్ళకి అమ్మేసి మమ్మల్ని ఈ వాటిని నానా బాధలు పెడుతున్నాడు ఆ పెంచలేని పిల్లోడు. ఆ పిల్లోడు కాడ పోయిన గతంలో ఈ మావాడు వాడు కాడ ఇంకో దాంట్లో కాడ ఉన్నారు. ఉండి మావాడు ఉన్నంతసేపు రాలా. చనిపోయినాక ఆయన ముసలోడు కాడికి వచ్చి కై నాకు అమ్మేశారు అని చెప్పి నిన్న స్టేషన్ కాడ పిలిపించి సీఏ గారు మీరు భూమిలో పోబాకండి, నువ్వు మీ అన్న అమ్మేశాడు, నీకేమైనా ఉంటే టే ఎత్తుకోరా అంటే టే ఎత్తుకొస్తే నీది, అప్పుడు దాకా వాళ్ళే వేసుకొని అని మమ్మల్ని బెదిరిస్తున్నాడు. మమ్మల్ని కేసు పెట్టినా కానీ తీసుకునే ఓటంగా లేడు. కోర్టు కొంత సార్ అదంటే కోర్టులో గీట్లో అనే లెక్కలు సీఐ గారు పెదలు చేస్తాడు మమ్మల్ని. ఇవాళ పిలుచుకొచ్చి నారాత వాళ్ళే ఉండి అమ్మిడి ఉండి సీఐ గారు మొత్తం దాంట్లో వేస్తామని చెప్పి, మీరు పోయి నీళ్ళు వేసుకోండి తిరుమలేసా, నారా తీయండి తిరుమలేసా అని సారు చెప్పాడు. చెబితే వాళ్ళు ముందరే నీళ్ళు వేసుకొని పోతుంటే ఆయన పోయి తీసేస్తే సీఐ గారు ఫోన్ చేసి, వాడు ఫోన్ చేసి మా అన్న చేతికి ఇస్తే మడవలు తీరిపోయిన వాడిని నువ్వు ఎట్ట పోతావు కైలేకి అని మా అన్నని బెదిరించాడు సీఐ గారు. ఎట్ట పోతావు అంటే నాకయ్యా నేను పోయేదే పోయేదే సార్ అంటే, నువ్వు ఎట్ట పోతావు, మా డిపార్ట్మెంటు పైకి దగ్గర లేస్తుంది అని సీఐ గారు అన్నాడు. దాంట్లో రోలర్ స్టేషన్ పైకి లేస్తుంది అన్నాడు.
రోలర్ స్టేషన్.
నువ్వు టే ఎత్తుకోరా అంటే అవతల వాళ్ళు ఎత్తుకోరమ్మా చెప్పలేకూడదు కదా. అదేదో ఎప్పుడైతే మనవారిపాడు చెరువు అయితే నేను ఆ ఊరు అల్లుని కాడ దాన్ని చూసి ఆ రోజు మాకు 10 రూపాయలు తీసుకొని చుట్టూరు కరగాళ్ళకని 10,000 తీసుకోండి అతను. మేము భూమి మాకు అమ్మలు ఆయన చుట్టూరు కరగాళ్ళకి కూలి లెక్కలు తీసుకున్నాడు. తీసుకొని 10,000 తీసుకొని మేమే గిన్నెలు కట్టుకొని చేసుకుంటున్నాము. అది మొత్తం ఒకటే కాగితం మాకిద్దరు కలిసి, మా అన్నకి నాకు ఇద్దరు కలిసి ఒకటే కాగితం. మేము ఎట్ట చేసుకున్నాం ఈ మూల ఒకడు ఆ మూల ఒకడు ఈ మూల ఒకడు ఉరామారిగా కై కట్టుకొని చేసుకుంటా తింటా ఉన్నామా. కానీ ఈ వాళ్ళకి మా అన్నది ఎంత నాది ఎంత అని డివైడ్ చేసుకోనేలే, ఒకటే కాగితంలో ఉన్నాం మేము. ఆయన పెట్టాడు, ఆయన ఆయన పెట్టేశాడు, నీది నీకుందని చీయ నన్ను బెదిరిస్తున్నాడు. నేనైతే ఎవరు కమ్మలా కైని ఏం చేయలే నేను. మా కై మాకే ఉంది. మేమిద్దరం కలిసి మా కొడుకు చనిపోయినానగా, ఆయన కొడుకు చనిపోయినానగా మేమిద్దరం కలిసి ఆ అమ్మాయికి ఇద్దరు బిడ్డలు, చిన్న చిన్న బిడ్డలు, జీవదానానికి ఏం లేదంటే ఆయన రాపిస్తే నేను కూడా మంచి చెడ్డలు సాక్షి సంతకాలు అన్నీ పెట్టి ఆ అమ్మాయికి చేశాం. ఆ అమ్మాయి మీద చెడ్డు లేదు, ఆడకలాలు, చిన్న చిన్న బిడ్డలు, ఏం వెనక ముందు లేదు. అదే తిరుమల సైన్య పిల్లోడికి 10 ఎకరాల భూమి ఉంది. అట్నే మా ఎమ్మిడ 2 ఎకరాలు మళ్ళీ శివ ఎదగేసుకొని చేసుకుంటున్నాడు. మళ్ళీ వాళ్ళ భార్యకి ఉద్యోగం ఉంది. ఇంత ఉన్నా కాడ మా దాంట్లోకి వచ్చి పేదవాళ్ళ కాడికి వచ్చి ఇంత ఇది చేస్తున్నారు వీళ్ళంతా కలిసి. స్టేషన్ కాడకు పోతే వాళ్ళ వైపు చెప్తున్నారు కానీ మా వైపు మాట్లాడేవాడు లేరు. కాగితం చూసే పట్టుకొని చదివేదే లేదు, మీరు వెళ్ళిపోవడం బయటికి, వాళ్ళు కొనేసుకోరని అనే మాట తప్ప రెండు ఆ మాట చెప్పాలి సీఏ గారు. అప్పుడు నుండి సీఏ గారు అన్న ఇది స్వాధీనం అగ్రిమెంటు, ఆ కొనను ఊరు అమ్మను నువ్వు వాడూరు, అది చేసుకొని తినాల్సిన భూమి అని ఆ రోజు సీఏ గారు చెబితే ఆ రోజు దాన్ని మేము పోరాటం చేస్తుంటే వాళ్ళు వేసారంటే ఒక ఆధార వ్యాపారి ఇన్ఛార్జి ఉన్నప్పుడు ఒక జీవనాయుడు చేసిన కథకాన్ని పుణ్యం ఇది మాకు. అప్పుడేమనేది మమ్మల్ని నాది ఉమ్మడి కుటుంబం, మంచి ఇచ్చిన తాగుతాం, నీళ్ళు ఇచ్చిన తాగుతా, ఏది ఇచ్చినా తాగుతా, చెంచయ్య ఈ భర్త నా చేతుడు, ఆ బిడ్డకి నేను ఏది చేయననే మహానుభావుడు ఇవాళ ఆ బిడ్డకి ద్రోహం చేస్తున్నాడు. బిడ్డల కల్లోడు ఆ బిడ్డలు ఉసురు ఎప్పటికైనా తగలక మానదు, తగలుతుంది అతనికి.
ఈ వాటిని లోపల లోపల చేరి చేస్తున్నాడు. ఆయనే చేస్తున్నది నాకు పూర్తిగా తెలుసు. సీఐ కాడికి పోయేది, ఏదో వాళ్ళకి ఇచ్చేది ఇచ్చేది చేస్తా ఉన్నాడు. నేను తెలుగుదేశం నాయకుడిని, నేను పుట్టక తాంచి తిరిగి ఎగిరి ముందు దాగనోళ్ళగల్లా గిర్రన్న ఆఫీస్ కాడ పోయి ఎగిరినోడిని నేను, రంగులు కొట్టుకొని అట్లా చేసినోడిని నేను. వాళ్ళు ఆడవాళ్ళు వచ్చినా కాడ తీసుకొని పోయి ఇంటింటికి తీసుకొని పోయి అందరూ ప్రచారం చేసినోడినే. గడప గడప పోయిన వాళ్ళు ఆమె కానీ అవి బిడ్డలు కానీ నేనే కానీ, నా పేరు పుట్టయ్య అయితే బుట్టయ్య అనేది ఆ తల్లి నన్ను మా ఇంటికాడ కూకొని పెట్టుకొని నాష్టా తిని అంతా ఫోటోలు దిగి వాళ్ళు వెనకొచ్చిన వాళ్ళకే చూస్తున్నారు కానీ నాయకులందరూ కలిసి నిన్నగాక మొన్న దీంట్లోకి వచ్చారు, వాళ్ళకి చూస్తున్నారు కానీ పుట్టకతుండే బిడ్డకు చూడటం లేదు, ఎత్తు వచ్చిన బిడ్డకు చూసుకుంటున్నారు. నేను పడే బాధలు ఇవాళ తిరిగి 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 మా కయ్య ఆ అమ్మ కయ్య గురించి మేము ఇవాళ బాధలు పడుతుంటే ప్రతి ఒక్కరు మా మీదగా మొత్తం ఒక పక్కకు వైపు తిరిగి మీరు ఏం చేస్తున్నారు, ఏడగో ఏం పోతున్నారు అనే లెక్కల్లో పోలీసు వాళ్ళ కాడ మేము అమ్మిడికి పోకపోతే మమ్మల్ని బయటికి పోయిన లెక్కల్లో మాట్లాడుతున్నారు కానీ మంచి చెడ్డలు మాకు చేసేవాడు లేరు స్వామిలారా మాకు.
మన గోటువారి కండ్రిగ గ్రామం నాది. మా ఊర్లో ఒక ఎకరా పొలం మేము ఎప్పటి నుంచో 32 సంవత్సరాల నుంచి సాగుబడి చేసుకుంటున్నాము. అది మా మామయ్య మేమే చేసుకుంటా ఉన్నాము. దాంట్లో వచ్చేసి ఈరోజు తులసి తిరుమలేషు, బిరుదోలు పెంచలయ్య అనే వాళ్ళు వచ్చి దౌర్జన్యంగా మా మీద దాడి చేస్తూ ఉన్నారు. మాది పొలం అంటూ వాళ్ళ తాకిడి తట్టుకోలేక నేను కోర్టుకు అయితే పెట్టుకున్నాను దాన్ని. ఆ కోర్టులో కూడా జరుగుతూ ఉంది. వాళ్ళు వచ్చేసి నా మీద కంప్లైంట్ చేశారు. ఆ సిఐ సారు మమ్మల్ని అక్కడికి పిలిపించి మమ్మల్ని బెదిరిస్తున్నారు. కోర్టుకు పెట్టుకోమని అని చెప్పినా కూడా లెక్క చేయడం లేదు. కోర్టు ఏం చేస్తుంది, మీరు వాళ్ళ పొలం ఇచ్చేసి నన్ను మమ్మల్ని బెదిరిస్తున్నారు. ఈ 15 రోజుల లోపల మమ్మల్ని 4 సార్లు అక్కడికైతే పిలిచి బెదిరిస్తూ ఉన్నారు. మేమైతే వాళ్ళ తాకిడి తట్టుకోలేక కోర్టుకు పెట్టున్నామన్నా కూడా లెక్క చేయడం లేదు. అది సార్, ఆ విధంగా బెదిరిస్తూనే ఉన్నారు సార్ వాళ్ళు. నాకైతే భర్త లేడు, నాకుండేది అదే. 32 సంవత్సరాల నుంచి దాన్నే చేసుకుంటా ఉన్నాము. నాకు ఇద్దరు చిన్న పిల్లలు, దాన్నే సాగుబడి చేసుకుంటా ఉన్నాం మేము. ఈరోజు వచ్చేసి వాళ్ళు ఆ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉంటే పోలీసులు అయితే పట్టించుకోవడం లేదు సార్.
ఇంకే.